వనం అంటే బ్రహ్మవనం, బ్రహ్మ సంవృక్ష ఆసిత్ అని వేదవాక్యం. వనం అంటే పరమాత్మ, భోజనం అంటే ప్రాప్తి, సేవ. వనభోజనం అంటే పరమాత్మను చేరుట, పరమాత్మను సేవించుట. ఆ పరమాత్మ వృక్ష రూపంలో ఉంటాడు. కార్తీకం జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకుంటారు. అందుకోసం కార్తీక మాసంలో వనభోజనం చేస్తారు. ఆ వనం కూడా పావనం కావాలి, సావనం కావాలి. ఆ సావనమే మన జీవితమంతా నిండి ఉండాలి. ఉసిరి, నిమ్మ, తులసి, అర్క, వటం, అశ్వథ, జంబు వృక్షాల్లో ఏ ఏవో కొన్ని వృక్షాలున్న వనంలోకి వెళ్ళి అక్కడే రెండోసారి స్నానం చేసి వంట సామాగ్రి వెంట తీసుకుని పైన చెప్పిన చెట్ల నీడలో కృత్తికే హసమే పాపం, కృత్తికే జ్ఞానదర్శిని, కృత్తికే దేహీ సౌభాగ్యం, మోక్ష భాగ్యంచ దేహిమే అనే కృత్తికా మంత్రాన్ని పఠిస్తూ వంట చేసి మన ఇష్టదైవాన్ని ఆరాధించి రెండు గడియలకు తగ్గకుండా భగవన్నామ స్మరణ చేసి భగవద్భక్తులతో కలిసి భుజించాలి. ఈనాటి కార్తీక వనభోజనాల్లో వినోదయాత్రగా మలచి విజ్ఞానాన్ని ఆహుతి చేసి అజ్ఞానులై తిరిగి వస్తున్నారు.